హాయ్ అండి, నమస్కారం. Welcome to our channel. ఏం లేదండి, నేనైతే కడియాలు, కాళ్ళ కడియాలు తెప్పించుకున్నానండి Amazon నుంచి. ఎందుకంటే కాళ్ళ కడియాలు మంచిదంట అండి. వెండి అయితే చాలా మంచిది. కాకపోతే ఏంటంటే ఫస్ట్ అయితే మామూలుగా షాపు నుంచి పెట్టుకొని అలవాటు చేసుకొని నెక్స్ట్ వెండి తెప్పించుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే అలవాటు కావాలి కదా, మళ్ళీ అలవాటు కాకపోతే అవి కొని వేస్ట్ అవుతుంది. కానీ కాళ్ళ కడియాలు పెట్టుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. వెనకట కడియాలు అనేటి ఎందుకు ఉపయోగి ఎందుకు ఉపయోగించే వాళ్ళంటే మనకి కాళ్ళు గుంజడం వల్ల కా ఆడవాళ్ళకి కాళ్ళు బాగా అంటే కొందరికి కాళ్ళు గుంజుతుంటాయి, ముసలుళ్ళకి కానీ చిన్నపిల్లలకు కానీ, కొందరికి మా అలాంటి వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి కాళ్ళని నొప్పులు వస్తుంటాయి. అలా నొప్పులు రాకుండా ఉండడానికి కాళ్ళ కడియాలు ఉపయోగించే వాళ్ళంట. తెలిసిన కానంచలి ఇక నేను నాకైతే ఎప్పుడు కొనుక్కోవాలనే ఆలోచనే ఉంది నాకు. కానీ మోటు మొరటు ఏ ఎందుకు అది పల్లెటూరులో పెట్టుకుంటారు అది ఇది అనేసి మా వాళ్ళు అనేవాళ్ళు. కానీ నాకు మాత్రం స్టై నాకు నచ్చినాయి అంటే ఒకరి గురించి నేను ఆలోచించాను. నాకు నచ్చినవి నేను చే పెట్టేసుకుంటా. వాళ్ళు ఏమన్నారు వీళ్ళ వీళ్ళు ఏమన్నారు అనేసి నేను అట్లా ఆలోచన చెయ్యను. నాకు నచ్చింది నేను చేసుకుంటాను. అయితే ఫస్ట్ ప్రస్తుతానికైతే మన Amazon నుంచి అయితే కాళ్ళ కడియాలు తెప్పించుకున్నానండి. ఎందుకంటే నాకు అలవాటు కావాలని. ఎందుకంటే నేను మా బిజినెస్ అలాంటిది, మేము ట్రాలీలో పోయేటప్పుడు పదిసార్లు ఎక్కుడు దిగుడు ఉంటుంది నాకు. దానివల్ల బాగా కాళ్ళు అయితే బాగా గుంజుతున్నాయి. అయితే నాకు ఒక అమ్మ చెప్పిందనమాట, నువ్వు ఇట్లా పెట్టుకుంటే బిడ్డని కాళ్ళు గుంజవు కడియాలు పెట్టుకుంటే అనేసి అన్నదండి. అందుకనేసి నేను ఇక నాకు అప్పటి నుంచి ఆలోచన పడ్డది కాళ్ళ కడియాలు పెట్టుకుందామని. నాకు ఎప్పటి నుంచి ఆలోచన ఉంది, కానీ నాకు ఇట్లా దొరుకుతాయి అని తెలియదు నాకు. ఇక మన అనవసరంగా వెండి కొనుక్కొని మళ్ళీ నచ్చలేదనేసి పక్కా పెట్టేయడం, డబ్బులన్నీ వేస్ట్ అవుతాయి కదా అని చెప్పేసి మా వోడు చూసి ఆర్డర్ చూపించిండు అనమాట. Amazon లో ఇట్లుంటాయి మమ్మీ అనేసి వాడు పెట్టించిండు. సర్లే అని చూసుకొని నాకు నచ్చినవి నేను పెట్టుకున్నానండి Amazon నుంచి. మా వాడు బుక్ చేసిండు అనమాట. ఇవి వారానికి వచ్చినాయి అండి. అంటే మనం ముందే ఫోన్పే చేయాలంట, అంటే అందులో ముందే ఫోన్పే చేయాలంట. త్రీ ఫిఫ్టీ అండి. మా వాడు త్రీ ఫిఫ్టీ ఇస్తే అందులో నుంచి కొట్టి ఫోన్పే చేయించిన అండి. త్రీ ఫిఫ్టీ పడ్డాయి. కానీ చాలా బాగా నచ్చినాయి నాకైతే, సేమ్ వెండిలాగానే ఉంది. ముందైతే ప్రస్తుతానికైతే నేను పెట్టుకోవడానికి అలవాటు కావాలి కదా, అలవాటు కాకపోయినా కూడా మనకి కొన్ని ఇట్లా నొప్పి నొప్పిలాగా అంటే అంటే అది నొప్పి వస్తుంది అనమాట కొంచెం అలవాటు అయ్యేదాకా. ఒకవేళ అలవాటు కాకపోతే మళ్ళీ వెండి వేస్ట్ అవుతుంది కదా అని ఆలోచించుకొని ఇక నా లక్కీకి మంచిగా దొరికినాయి అండి. ఇవైతే ఫస్ట్ ప్రస్తుతానికైతే ట్రై చేస్తా. ఒకవేళ మంచిగా అనిపిస్తే నీ వెండియే కొందామని ట్రై చేస్తున్నా.
కానీ చాలా బాగున్నాయి, డిజైన్ కూడా బాగుంది. కానీ చూస్తానికి పెద్దగా అనిపించినాయి అండి. అంటే అది దాన్ని రెండు విధాలుగా మనం పెట్టుకోవచ్చు. ఒకటేమో మామూలుగా రౌండ్గా పెట్టుకోవచ్చు, ఇంకొకటేమో మనం దగ్గరికి కూడా ఒత్తుకోవచ్చు. రెండు విధాలుగా పెట్టుకోవచ్చు. అయితే కింద అవి స్టోన్స్ లాగా సైడ్కి స్టోన్స్ లాగా కొన్ని వచ్చినాయి, రెండు వచ్చినాయి అండి. ఒకటి బ్లూ రెడ్ వచ్చింది, ఇంకొకటేమో సైడ్కి వేరే డిజైన్ ఇట్లా మన ఒక డిజైన్ లాగా వచ్చిందనమాట. కానీ డిజైన్ కూడా బాగా నచ్చింది నాకు. ఇలా దొరుకుతాయన్న సంగతి నాకు తెలియదు అసలు. మా వాడిని అడిగితే ఎప్పటి నుంచో అంటున్నా మా పిల్లలు చూడండి అని. మా వాడు మొన్న చూడంగానే దొరికివి బాగున్నాయి అని చెప్పేసి, మమ్మీ చూసుకో డిజైన్ నీకు ఏది నచ్చిందో అనేసి మా వాడిస్తే సర్లే అనేసి నాకు నచ్చినాయి అని నేను ఆర్డర్ చేయించుకున్నానండి. వీటి రేట్ వచ్చి త్రీ ఫిఫ్టీ పడ్డాయండి. త్రీ ఫిఫ్టీ పడ్డాయి మాకు. కానీ చాలా బాగుంది. దానివల్ల మనకి ఇక్కడ ఇట్లా మనం నరం అనేది ప్రెస్ అవుతుందండి. అంటే మనకి నరం అనేది మంచిగా ఇట్లా టైట్గా ఉంటుంది కదా అక్కడ మనకి, దానివల్ల మనకి మంచిదంట నరానికి. చాలామంది ఏదో స్టైల్గా అనుకుంటారు కానీ స్టైల్ కాదండి. వెనకట ఓల్డ్ is gold అని ఎందుకన్నారంటే వెనకట పద్ధతులు వీటి గురించి అయితే చాలా నేర్చుకోవాలి మనము. ఎందుకంటే కాళ్ళకడాయిలు మా అమ్మమ్మ కూడా ఉండేనండి. నాకైతే పల్లెటూరుకి వెళ్తా కదా, నాకు కూడా బాగా నచ్చేటివి అటు చూస్తే. నేను అసలు కొనుక్కుంటానంటే మోటుగుంటే ఎవరు పెట్టుకుంటారు ఇవాళ రేపు అనేసి అన్నారు. కానీ ఇప్పుడు ఇదే ఫ్యాషన్ అయిందండి. ఇప్పుడు వేరే మోడల్ కూడా వచ్చినాయి. నేను మొన్న వెండి షాపులలో చూసినండి, బాగున్నాయి డిజైన్ కూడా. ఇప్పుడు ఏంటంటే ఇదివరకేమో ముప్పై తులాలు నలభై తులాలు అట్లా వచ్చినాయి. కానీ ఇప్పుడు పది తులాల నుంచే స్టార్ట్ అయినాయి అనమాట కడియాలు, కాళ్ళ కడియాలు. ఫ్యాషన్ కూడా ఉన్నాయండి డిజైన్స్లలో కూడా. అది కూడా మీకు చూపిస్తాను, చూపిస్తాను మీకు ఆ డిజైన్ అనేది. కానీ నాకు ఫస్ట్ ఇది అలవాటు అయినాక నేను కూడా వెండి తీసుకుందాం అనుకుంటానండి. కానీ ఎప్పటికి ఉండాలి ఇక కాళ్ళకి అలవాటు అయిందంటే ఇక మనం ఉండలేమట, అది అలా ఉంటుంది. కానీ బాగుందండి, చాలా బాగా నచ్చింది నాకు. కానీ ఒక లైక్ అయితే చెయ్యండి, ఎందుకంటే ఇది అందరికి ఉప లేడీస్కి అయితే ఉపయోగకరమైన వీడియోనండి. ఎందుకంటే కాళ్ళ కడియాలు అనేవి చిన్న పిల్లలకు కూడా కాళ్ళ పట్టీలు పట్టీలు అంత ఉండదండి, కాళ్ళ కడియాలే మెయిన్ అంట. మనకు తెలియక పట్టీలు స్టైల్గా ఉంటాయి కదా అని చెప్పేసి మనైతే పట్టీలు వాడతాము. కానీ కడియాలు అనేది చాలా మంచిదంట అండి. నేను తెలుసుకున్నాను ఇద్దరు ముగ్గురు అంటే చాలామంది దగ్గర తెలుసుకున్నాను అనమాట. అందుకనేసి నేను కూడా కాళ్ళ కడియాలు కొందామని ఇక ట్రై తెచ్చుకున్నానండి. ఇది అలవాటు అయినాక నేను నెక్స్ట్ వెండి తెచ్చుకుంటా. మెయిన్ వెండినండి, వెండి మంచిదంట. అంటే నాకు అలవాటు కావడానికి కోసం నేనైతే ప్రస్తుతానికి Amazon నుంచి తెప్పించుకున్నానండి.
అదే అంటున్నాను. చిన్నపిల్లలకు కూడా కడాయిలు ఉంటాయండి, కాళ్ళ కడాయిలు. పట్టీలు వేస్తారు, కాళ్ళ కడాయిలు వేస్తారు. ఎందుకంటే ఆడపిల్లలకి కాళ్ళు బాగా గుంజుతాయి. అలా కాళ్ళు గుంజకుండా ఉండడానికి కాళ్ళ కాళ్ళకు సంబంధించిన ఏమైనా ఉంటే పోతాయి అంట. అందుకనేసి నేను కూడా ట్రై చేస్తున్నా. ఎందుకంటే మేము ట్రాలీలో వెళ్తాం కదా, మేము పదిసార్లు ఎక్కువ, నాకైతే ఐదు పదిసార్లు ఎక్కి దిగాల్సి వస్తుందండి. వెనకనే కూర్చుంటా నేను, ముందైతే కూర్చోను, వెనకైతే మంచి గాలి వస్తుంది. మళ్ళీ చూడాలి కదా వెనక కూర్చొని, పిలిచేది కూడా కనబడాలి కదా, అందుకనేసి నేను వెనకనే కూర్చుంటా. పదిసార్లు ఎక్కి దిగుతా అనమాట. అలా ఎక్కి దిగడం వల్ల నాకు నైట్ ఒక్కొక్కసారి నిద్ర పట్టదు కాళ్ళు గుంజుడికి. ఇక మా వాళ్ళు అన్నారనమాట, ఇట్లా పెట్టుకుంటే మంచిదనేసి ఒక అమ్మ చెప్పింది. అందుకని నేను ఇక కొందాల కొనాలని ఇక డిసైడ్ అయినా. సరే ప్రస్తుతానికైతే ఇట్లా యూజ్ చేద్దాం, ఒకవేళ అలవాటు అయిందంటే వెండి చేయించుకుందాం అనేసి అనుకున్నానండి. కానీ ప్రతి ఒక్కరూ కొనుక్కోండి, ఫ్యాషన్ అని స్టైల్ కని కాదండి, మంచిదట. ఓకేనా ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చెయ్యండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. కానీ చాలా బాగున్నాయండి. ఒకసారి నేను మైదాకు పెట్టుకొని చూపిస్తానండి, బాగుంటుంది. మనకి కాళ్ళకు మైదాకు పెట్టుకొని పట్టీలు పెట్టి పసుపు పెట్టి పెడితే కూడా చాలా బాగా అందం, మస్తు లుక్ వస్తుంది అనమాట. మా మమ్మీ ఏమో నా ఒకటే నవ్విచ్చాడు, నీ బక్క కాళ్ళకి ఎట్లున్నాయో మమ్మీ అనేసి మస్తు నవ్వించింది నన్ను. కానీ నా కాళ్ళకి అంత లుక్ లేవండి, ఎందుకంటే నాకు కొంచెం బక్కగా ఉంటాయి నాకు పాదాలు, అంత లుక్ ఉండవు. ఇంకా పట్టీలు తీసి చూపిస్తున్నానండి, బాగానే ఉన్నాయి. ఇట్లా కూడా పెట్టుకోవచ్చు, కానీ కడి నాకు పట్టీలు అలవాటైనాయి కదా, పట్టీలు కూడా పెట్టుకోవచ్చు వాటికి. ఇప్పుడు చాలామంది ఇట్లనే యూజ్ చేస్తున్నారండి, వాడుతున్నారు, బాగానే ఉంటున్నాయి. నచ్చిన వాళ్ళు పెట్టుకోండి, తెప్పించుకోండి, Amazonలో దొరుకుతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్. ఒకటేమో మామూలుగా సాదాగా పెట్టుకోవచ్చు, ఒకటేమో ఇట్లా వద్దు దగ్గరికి కావాలంటే కూడా మనం ప్రెస్ చేయొచ్చు అనమాట, ఒత్తొచ్చు మంచి దగ్గరికి, రెండు విధాలుగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అన్నీ ఏందో కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయండి, నాకు తెలియదు అసలు ఇలా ఉంటుందని. పట్టీలు కూడా మామూలుగా ఇట్లాంటి మెటల్లో పట్టీలు కూడా వస్తున్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, బాగున్నాయండి, చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇది అందరికి తెలియాలనేసి ఒక వీడియో తీస్తున్నా నేను. నేను ఇప్పటి వరకు ఒక్కటి కూడా ఆర్డర్ పెట్టుకోలేదండి, ఇదే ఫస్ట్ టైము. ఇక ఒక్కొక్కటి పెట్టుకోవాలి, మంచిది తక్కువనే పడ్డాయి. నీకు ఒక్కొక్కటి పెట్టి చూపిస్తానండి, నేను ఏం కొనుక్కున్నాను అది అయితే కంపల్సరీ మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ వారం పది రోజులకేమో వచ్చినాయండి, ఎప్పుడో పెట్టినా మేమైతే వారం రోజులు అవుతున్నట్టుంది.
వాళ్ళు మనకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసినప్పుడు వాళ్ళ ఇంటికాడ లక్ ఏంటంటే వాళ్ళ ఇంటికాడ ఉన్నాం కాబట్టి ఇచ్చి, మేము ఒక్కొక్కసారి ఇంట్లో ఉండం కదా, పక్కన వాళ్ళకి కూడా అంటే పక్కన వాళ్ళు చెప్పినా కూడా తీసుకుంటారు. ఇక నుంచి ఇక నాకు ఏది నచ్చితే అది ఆర్డర్ చేసుకోవచ్చు ఇక. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఒక కార్డు కూడా వచ్చింది, అంటే మన ఇంటి అడ్రస్ అనమాట. నేను ఎప్పుడు చూడలేదన్నమాట ఎట్లా ఎట్లా Amazon నుంచి తీసుకొచ్చి ప్యాక్ అవన్నీ ఎప్పుడు చూపించలేదు, ఇదే ఫస్ట్ టైం నేనైతే. కానీ చాలా బాగా నచ్చినాయి అండి.